Voice of true God అనే మా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు సమర్పిస్తున్నామండి. ఈ ఛానల్ వీక్షిస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాము. ఈరోజు మరొక ఇంపార్టెంట్ టాపిక్ని మీ ముందుకు తేవాలని ఆశపడుతున్నాను. అదేమంటే, భూలోకంలో కట్టబడుచున్న పరలోకపు యెరూషలేము అనే విషయాన్ని మనం ఆలోచించేద్దాం. బైబిల్లో యెరూషలేము అనే ఒక అంశాన్ని గురించి మనం చదివినప్పుడు విస్తారమైన సమాచారం మనకి కనిపిస్తుంది. ఇది పాలస్తీనా దేశంలో ఒక ప్రాంతాన్ని యెరూషలేమని పిలవటం, అక్కడ దాన్ని ఇజ్రాయేలీలు అనగా యాకోబు సంతతి 12 గోత్రాల వారు రిలీజియస్ క్యాపిటల్గాను at the same time political క్యాపిటల్గా కూడా జెరూషలేముని యూదారాజ్యం వినియోగించినట్టుగా బైబిల్ మనకి తెలియజేస్తుంది. ఆరాధించే ఆరాధికులు యెరూషలేములో ఆరాధించాలని ఒక నియమం కూడా కాలక్రమంలో వాళ్ళకి ఇవ్వబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అందును బట్టే భక్తులు యెరూషలేము వెళ్ళి దేవుని ఆరాధించే ఒక సాంప్రదాయం ఏర్పడినట్టుగా అపోస్తుల కార్యం 2వ అధ్యాయము 5వ వచనంలోను, అపోస్తుల కార్యము 8వ అధ్యాయము 26 నుంచి చదివినప్పుడు నపుంసకుడు ఆరాధించడానికి యెరూషలేము వెళ్ళి వస్తున్నట్టుగా మనం చదువుతాం. భక్తి గల యూదులు పండుగ చేయడానికి యెరూషలేము వచ్చినట్టుగా అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 5వ వచనంలో మనం చూస్తాం. ఎందుకంటే ద్వితీయోపదేశ కాండం 16:16లో దేవుడు ఏర్పాటు చేసిన స్థలానికి 3 పండగలకి, పెంతెకోస్తు, పస్కా, పర్ణశాల పండగలకి వారిలోని పురుషులందరూ హాజరు కావాలని ఒక నియమం ఉంది. సొలొమోను యెరూషలేములో దేవాలయం కట్టిన తర్వాత అక్కడికి వెళ్ళి ఆరాధించడం అనే ఒక చట్టం అనేది వాళ్ళు కలిగి ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. సమరయ స్త్రీ కూడా యేసుని యెరూషలేము ఆరాధించడమే కరెక్ట్ అని మీరు చెప్తారని ప్రశ్నించడం జరిగింది. యోహాను సువార్త 4వ అధ్యాయము మనము 20 నుంచి 24 వచనాల్లో ఈ సంభాషణ చూస్తాం. అయితే ప్రభు యెరూషలేములో ఆరాధించడం ఆగిపోద్దన్నాడు, పర్వతాల మీద ఆరాధించడం కూడా ఆగిపోద్దన్నాడు. ఆవిడ అడిగింది, మా పితరులు ఈ పర్వతం మీద ఆరాధిస్తున్నారు, ఆరాధించవలసిన స్థలం యెరూషలేము కదా అని. అయితే ఆయన చెప్పాడు చాలా క్లియర్గా, మా ఒక కాలం వస్తుంది, ఆ కాలం అందు యెరూషలేములో ఆరాధించడం ఆగిపోద్దని అన్నాడు. పూర్వకాలంలో రాజుల మొదటి గ్రంథం 8వ అధ్యాయంలో సొలొమోను టెంపుల్ని ఇనాగ్రేట్ చేస్తాడు. ఆ రోజు అక్కడికి వచ్చి ప్రార్థన చేసి వారి మొర వినాలని రిక్వెస్ట్ చేస్తాడు. ఆయన దాన్ని పవిత్రపరిచి తన మనసు అక్కడ ఉంటుందని దేవుడు ప్రామిస్ చేస్తాడు. 9వ అధ్యాయము రాజుల మొదటి గ్రంథం 9వ అధ్యాయం మొదటి 3 వచనాలు. అప్పటి నుంచి అది వాళ్ళకి హోలీ ల్యాండ్గా, హోలీ ప్లేస్గా, హోలీ టెంపుల్గా, అది రిలీజియస్ క్యాపిటల్గా, at the same time political క్యాపిటల్గా కూడా యూదా రాజ్యానికి వినియోగించుకున్నట్టుగా మనం చూస్తాం. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, పరలోకపు యెరూషలేము అనేది ఒకటి బైబిల్ పరిచయం చేస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 22 నుంచి 23 వచనాలు చదువుతున్నాను. ఇప్పుడైతే సీయోనును కొండకును, జీవం గల దేవుని పట్టణమునకును, పరలోకపు యెరూషలేమునకును, వేవేల కొలది దేవదూతల యొద్దకును, పరలోకమందు రాయబడిన జ్యేష్ఠుల సంఘమునకును, వారి మహోత్సవమునకును, అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును, సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును, కొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన హేబేలు యేసునొద్దకును, హేబేలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకు మీరు వచ్చి ఉన్నారు అన్నాడు. అంటే కొత్త నిబంధన జనులు అనగా క్రైస్తవులు, క్రీస్తు సంఘము. ఇప్పుడైతే సీయోనును కొండకు, జీవంగల దేవుని పట్టణమునకు, అలాగా పరలోక యెరూషలేమునకు వచ్చి ఉన్నారు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. అంటే సంఘము ఎక్కడికి వచ్చింది? క్రీస్తు రక్తంతో కొనబడినటువంటి ప్రజలు ఎక్కడికి వచ్చి ఉన్నారు? క్రీస్తు సంఘము ఎక్కడికి వచ్చిన వారు అని అంటుందంటే, ఇక్కడ పలు విషయాలు ప్రస్తావిస్తూ అందులో ఒకటి పరలోక యెరూషలేము యొద్దకు వచ్చారు అని అన్నాడు. కాబట్టి సంఘం అంటే పరలోక యెరూషలేము యొద్దకు వచ్చిన వారు అని. ఇప్పుడు పాలస్తీనాలో యెరూషలేము వేరు, పరలోక యెరూషలేము వేరు. ఈ విషయాన్ని మనం స్పష్టంగా గ్రహించాలి. పాలస్తీనా యెరూషలేము యేసు పునరుద్ధానానికి ముందు ప్రాధాన్యత ఇవ్వబడింది. యేసు పునరుద్ధానం తర్వాత ఆ పాలస్తీనా క్లోజ్ అయిపోద్దని ప్రభువారు చెప్పాడు. మత్తయి సువార్త 24 అధ్యాయం మొదటి వచనంలో ఆ దేవాలయం యొక్క వైభవాన్ని యేసు వారికి చూపించినప్పుడు యేసు ప్రభువారు ఇలాగన్నారు, రాతి మీద రాయి ఒకటి కూడా లేకుండా అది సంపూర్ణంగా కూల్చివేయబడుద్ది అన్నాడు. అలాగే AD 70లో రోమా ప్రభుత్వ కాలంలో యెరూషలేము దేవాలయము సంపూర్ణంగా కూల్చివేయబడింది. ఇప్పుడు అక్కడ దానికి సంబంధించినటువంటి ఆనవాలు కూడా లేవు. సో ఇప్పుడు పరలోక యెరూషలేము అనేది ఒకటి పెంతెకోస్తు అనే పండుగ రోజున ఎస్టాబ్లిష్ చేయబడింది. అది క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయిగా వేసి ఆ పరలోక యెరూషలేముని దేవుడు ప్రారంభించాడు. యెషయా గ్రంథము 28 అధ్యాయము 16, 17 వచనాలు, అపోస్తుల కార్యం 4 అధ్యాయము 11, 12 వచనాలు, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 20 నుంచి 21 వచనాలు ఏం చెప్తున్నానంటే, క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది మీద మీరు కట్టబడుచున్నారన్నాడు. ఏంటి ఇక్కడ కట్టబడేదంటే పరలోక యెరూషలేము. ఏంటి ఆ పరలోక యెరూషలేము అంటే క్రీస్తు కడుతున్నటువంటి సంఘం. దాని మూలరాయిగా వేసింది ఎవరంటే తండ్రి అయిన దేవుడు. ఎవరు ఆ మూలరాయి అంటే క్రీస్తు యేసు అన్నారు. కాబట్టి అలాగా క్రీస్తును మృతుల్లో నుండి లేపి మూలరాయిగా వేసి 12 మంది అపోస్తులకి పరిశుద్ధాత్మలో బాప్తిసం ఇచ్చిన ప్రభువారు ఆ 13తో కలిపి అపోస్తుడైనటువంటి పేతురు వాక్యమిని బాప్తిసం పొందిన 3000 మంది దాంట్లో చేర్చబడ్డారు. ఎలాగో పరలోకపు యెరూషలేము అనేది కట్టుబడి ప్రారంభమైంది. అందుకనే ఎఫెసీ 2:20లో మీరు కూడా ఆత్మమూలముగా దేవునికి నివాసస్థలమైనటకు కట్టబడుచున్నారు అని అన్నాడు. 20 నుంచి 22 వచనాలు. పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం 6వ వచనంలో కూడా ఆయనలో మీరు కూడా ఎలాగైతే కట్టబడుతున్నారు అంటే దేవుని మందిరముగా కట్టబడుతున్నారు అన్నాడు. దేవునికి ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు, దేవునికి అనుకూలమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉన్నట్లు మీరు కట్టబడుచున్నారు అని అన్నాడు. కాబట్టి సంఘాన్ని పరలోక యెరూషలేమని, ఆ పరలోక యెరూషలేము కట్టబడుతూ ఉన్నటువంటి యెరూషలేమని బైబిల్ మనకి తెలియజేస్తుంది. ఈ సంఘాన్ని పరలోకం నుండి దిగి వచ్చిన నూతన యెరూషలేముగా ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 2వ వచనం నుంచి 4వ వచనంలో మాట్లాడుతున్నాడు. అంటే ఆ 4వ వచనంలో ఏమంటాడంటే, ఇదిగో నేను మనుషుల యొద్దకి దిగిపోచున్నాను, మనుషులతో కూడా నివాసం చేస్తున్నాను అన్నాడు. పరలోక యెరూషలేమని మనం హెబ్రీ 10:22లో చదివాం, సారీ 12:22, 23 వచనాల్లో చదివాము. అలాగే పరలోకం నుండి దిగి వచ్చిన యెరూషలేము నూతన యెరూషలేమని ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 2 నుంచి 4 వచనాల్లో చదివాం. గలతీ పత్రికలో పైనున్న యెరూషలేము అని అంటాడు 4వ అధ్యాయము. మనము ఒకసారి గలతీ పత్రిక 4వ అధ్యాయం 25, 26 వచనాలు చదివినట్లయితే పరలోకపు యెరూషలేమని ఎవరు దేని గురించి మాట్లాడాడో పౌలు, ఆ యెరూషలేమునే పైనున్న యెరూషలేము అని అన్నాడు గలతీలకు రాస్తూ. యోహానేమో పరలోకం నుండి దిగి వచ్చినటువంటి యెరూషలేము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి ఉన్నదని అంటాడు సంఘాన్ని. కాబట్టి పరలోక యెరూషలేము, పైనున్న యెరూషలేము, అలాగే పరలోకం నుండి దిగి వచ్చిన యెరూషలేమని మాట్లాడుతున్నాడు. ఎవరు వీళ్ళంటే దేవుడు నివసించే ప్రజలు. మనము కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయము 16 నుంచి 18 వచనాలు చదివితే అక్కడ చాలా క్లియర్గా అంటాడు, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము, అందుకు దేవుడు ఇలా సెలవిచ్చున్నాడు, నేను వారిలో నివసించి వారి మధ్య సంచరించుతున్నాను, వారికి దేవుడినై ఉన్నాను, వారు నా ప్రజలై ఉన్నారు అని అంటాడు. సో ఇక్కడ ప్రకటన గ్రంథం 21వ అధ్యాయంలో పైనుండి నుంచి వచ్చినటువంటి యెరూషలేములో దేవుడు నివాసం ఉంటాడని 4 వచనం అన్నాడు అక్కడ. అయితే ఎక్కడ నివసిస్తున్నాడని చూసినట్టయితే కొరింథీ సంఘంలో నివసిస్తున్నాడు. కొరింథీ సంఘము దేవుని ఆలయము, దేవుని నివాసస్థలం అన్నాడు. ఒకప్పుడు పాలస్తీనాలో ఉన్న యెరూషలేములో దేవుని ఆలయం ఉంటే, ఇప్పుడు పరలోకపు యెరూషలేము దేవుని ఆలయమైనది, అందులో దేవుడు నివాసం చేయుచున్నాడు అనే విషయాన్ని వారి మధ్య, అంటే సంఘం అనే దేవుని ప్రజల మధ్య దేవుడు నివాసం చేయుచున్నాడు అనే విషయం మనకి బైబిల్ బోధిస్తుంది. సో ప్రియమైన మిత్రులారా, ఒకసారి విజ్ఞతతో ఆలోచన చేయండి. తెలియక చాలామంది కొన్ని ప్రభుత్వాలు కూడా పాలస్తీనా యెరూషలేముకి కొంత ఫండ్ని రిలీజ్ చేసి అదేదో హోలీ ల్యాండ్ అన్నట్టు, అక్కడికి వెళ్తే ఏదో పరిశుద్ధత అన్నట్టు, యేసుప్రభు నడిచిన నేలని, హోలీ డస్ట్ని, హోలీ వాటర్ని తెచ్చి ఇక్కడ అమ్ముకునే మనుషులు కూడా లేకపోలేదు. వాస్తవానికి ఇప్పుడు యూదులు అక్కడేదో మరలా తిరిగి టెంపుల్ కట్టాలని ఒక వ్యర్థమైన ప్రయాస కూడా పడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా వాక్యానికి పూర్తిగా వ్యతిరేకం. కాబట్టి యెరూషలేము యాత్ర చేయగానే ఏదో సాధించినట్టుగా ఫీల్ అయిపోవాల్సిన అవసరంలా. అది పాలస్తీనాలో ఉన్నటువంటి యాత్ర. అది పాలస్తీనా యాత్ర కాదు, పరలోక యెరూషలేము యొక్క యాత్ర. ఇప్పుడు పరలోక యెరూషలేముకి రావాలి కానీ పాలస్తీనా యెరూషలేము కాదు వెళ్ళాల్సింది. దేవుడు నీ ఆరాధన అంగీకరించాలన్నా, నీ భక్తిని మెచ్చాలన్నా, నువ్వు నిజంగా దేవుని యొద్దకి చేరాలన్నా నువ్వు పాలస్తీనా యెరూషలేముకి వెళ్తే చేరవు, కానీ పరలోక యెరూషలేమైనా క్రీస్తు స్వరక్తంతో కట్టినటువంటి ఆయన సంఘం ఏదైతుందో ఆ సంఘానికి రావాలి. అప్పుడే నీ భక్తి, నీ ఆరాధన దేవుడు ఆమోదించి ఆత్మీయ దీవెనలు సమృద్ధిగా నీకు అనుగ్రహించి నిత్యత్వం ఆయనతో కూడా నివసించడానికి, గడపటానికి సమృద్ధి అయిన ప్రవేశం నిత్యత్వంలో అనుగ్రహిస్తాడు. అలాంటి గొప్ప దీవెనలకి మీరు పాత్రలు కావాలని, పాలస్తీనా యెరూషలేము కాకుండా పరలోక యెరూషలేము అనే క్రీస్తు సంఘ సభ్యులుగా మీ జీవితాన్ని ప్రారంభించి మరణం వరకు నమ్మకంగా జీవిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. మీ అందరూ కూడా వందనములు.